Welcome to DS garden. ఆశ్చర్యానికి గురి చేస్తున్న మన గార్డెన్లో మిరప మొక్కలు. ఈ వీడియో ఎలా చేశానో నాకే తెలియదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కొంచెం హార్వెస్ట్లు ఉన్నాయి. అలాగే ఈరోజు నేను కొత్తిమీర ఒకటి, చుక్కకూర ఒకటి కొంచెం కొంచెం వేద్దాం అనుకున్నాను. ముందు పెట్టినవి మొన్న తుఫాన్కి పోయాయి. మళ్ళీ తుఫాన్ అంటున్నారు, చిన్న ఎండ వస్తుంది చూద్దాం అంటే అన్నీ వేసాను. కొంచెం వేసి చూస్తాను, తుఫాను లేదు అంటే మళ్ళీ సెకండ్ బ్యాచ్ మళ్ళీ వేసుకోవచ్చు. కాకపోతే బీరపాదులన్నీ పురుగులు తినేసాయి, వంగనారు టమాటా నారు అంతా పురుగు తినేసింది. చాలా డ్యామేజ్ అయ్యాయి మొక్కలైతే. మళ్ళీ వేసుకుందాం. ఓకే, ఇంకా నేను ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నానో చూపిస్తాను. అలాగే ఇవి వేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇంకా దీనికి లేతవైతే ఒక 8 ఎన్నో ఉన్నాయి చిన్న కాయలు. ఇవైతే కోసి వచ్చు. ఇంకా ఎన్ని తయారు చేసి స్ప్రేలు చేసినా కూడా ఇంకా ఎక్కడో దగ్గర పురుగు వస్తూనే ఉంది. ఇవి కొయ్యాలి, ఇంతకుముందే కొయ్యడానికి ఖాళీ లేక కొంచెం కలరు చేంజ్ అయిపోయి. వంకాయలు చక్కగా వేసుకుంటే ఇంటి ఖర్చుకు సరిపడగా కాస్తాయి చక్కగా. 4-5 రకాల వంగ చెట్లు, రకానికి 4 వేసుకున్నా కూడా సరిపోతాయి మన కూరకి. ఓకే, అటు సైడ్ ఉన్నాయి. ఇంకా మిరపళ్ళు అయితే బోల్డ్ ఉన్నాయి, రాలిపోతున్నాయి కూడా. మళ్ళీ కొత్తగా ఇక్కడ అన్ని రకాల మొక్కలు వేసాను. ఇదంతా వంగనార్లు అన్నీ వేసాను అనమాట. చూద్దాం, కొమ్ముంచి కోసేద్దాం. ఓకే, ఇక్కడ అయిపోయి అక్కడ ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ చారులు చారులు వంకాయలు ఉన్నాయి. ఇది నేను లాస్ట్ ఇయర్ వేసాను. ఆ పండు దాచి మళ్ళీ ఆ విత్తనాలే వేసాను అనమాట. ఇది టేస్ట్ అయితే బాగుంటుంది చాలా. మీ దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ. ముందు ఒకసారి కోసేసాను, అప్పుడైతే నేను అప్పుడే కాదు, చాలాసార్లు హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను అలా కాయగూరలు అవసరమైనవి అన్నీని. కాకపోతే వీడియోలో చూపించలేదన్నమాట. ఈ వంకాయలకి ఏంటంటే వంగ చెట్లు, బెండ చెట్లు ఇవి ఏంటంటే ముదరాకులు మనం తీసేసామనుకోండి మనకి కొంచెం పురుగు తగ్గుతుంది. ప్రస్తుతానికైతే పురుగు లేదు. ఈ ఆకులు ఫ్రెష్గా ఉంటే నేను మళ్ళీ వీటికే వేసేస్తాను మల్చింగ్ లాగా. మనకి కంపోస్టు తయారు చేసుకునేది డ్రమ్ము వేరే ఏం లేదు, మనకి ఎలాగూ అక్కడ పెంట ఉంటుంది కాబట్టి ఆకులన్నీ తుడిసిని అక్కడే వేసేస్తాం. వేరేగా కంపోస్టు నేను తయారు చేయట్లేదు ఇక్కడ ఇంట్లో. అక్కడ ఇంతకుముందు ఒకసారి తయారు చేశాను, ఇంకా అక్కడ ఎలాగూ ఉన్నది కదా ఇంక ఇక్కడ ఎందుకని ఇప్పుడు చేయట్లేదు అన్నమాట. అందుకని చెప్పి కొన్ని ఆకులు అయితే ఈ టబ్బుల్లోనే వేసేస్తున్నాను. ఇంకా ఎక్కువ ఉంటే అక్కడ పట్టుకెళ్ళి పెంటలో వేస్తారన్నమాట. ఓకే, ఇంకా వైట్ కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి ఇంకా ఉన్నాయి, కోద్దాం. వైట్ ఒకటి ఉంది, కాకపోతే చెట్టు వాడిపోయింది ఎందుకో. ఇక్కడ రాక ఈ రెండు కాయలు అయితే దొరికాయి. ఇక్కడికి రాక వర్షం పడినప్పుడు చూసుకోలేదు, అంటే రావచ్చు కానీ చెట్టు కింద, మామిడి చెట్టు కిందన కదా నాసు పట్టేసింది ఫుల్గా, జారిపోతుందేమో అని భయం. అక్కడ బ్లాక్ ఒక కాయ ఉంది, కోసేద్దాం. ఇంకొకటే ఉంది కాయ. ఈ ఆకులు ఇలా తుంపేసి మళ్ళీ దానికే వేసేస్తే బటర్. పచ్చిమిరపకాయలు కోసుకుందాం. పచ్చిమిరపకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, భలే కాస్తున్నాయి పచ్చిమిరప చెట్లు. ఈ లైన్ అంతా వేసాం కదా, అటు ఆ లైను, ఇటు ఈ లైను. ఆ గట్టు మీద ఉండి కదా అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేశాను. అక్కడ ఏమొచ్చి నీలగోరింట మొక్కలు వేసాను, బాగా వచ్చాయి. ఇక్కడైతే ఈ టబ్బులో ఒక టమాటా మొక్క, ఈ క్లవ్ బీన్స్ ఇటు చూడండి అలా ఎక్కేసింది కదా మొత్తం. నాకైతే అందడం లేదు కాయలు, అందుకని చెప్పి మన పాది విత్తనాలు తెచ్చి మళ్ళీ ఇందులో వేసాను. ఇక్కడైతే ఈజీగా ఉంటుంది కదా కోసుకోవడం. కానీ మీకు ఒక ఏమనాలి ఒకటి చూపిస్తానండి. ఇది దొండపాదు బాగా పాకుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే ఈ దొండపాదు ఉంది కదా, కాయలు వచ్చేస్తున్నాయి చూడండి అప్పుడే. వేసి ఎన్ని రోజులు అవ్వలేదు. ఇగో చాలా ఒక్కొక్క కాకి ఒక్కొక్క కాయ అయితే ఉంది. ఇదే చాలా హ్యాపీగా అనిపించే విషయం. ఈ రెండు పాదులు పాకి అంటే బోల్డ్ కాయలు అయిపోతాయి మనకి కూరకి.
ఇంకో అన్ని పింజలే. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులైంది దొండకాయలు పాదులు వేసుకొని, ఎప్పటి నుంచో ట్రై చేస్తుంటే ఇప్పటికి అయ్యిందన్నమాట. ఇప్పుడు అందుకే చాలా హ్యాపీ. దీనికి దానికి వేసాను. ఇక్కడ 2 3 పెట్టాం కదా ఆర్చులు, దూరం నుంచి చూపిస్తే కానీ ఇవి కనిపించవు. ఇంకో ఇలా చూపిస్తే కనిపిస్తాయి. ఇలాంటివి వరుసగా 3 పెట్టాను. రెండేమొచ్చి దొండ వేసాను, ఒకటేమొచ్చి చిక్కుడు వేసాను. అనపదు ఇంతకుముందు వేసిందే చూడండి, అక్కడ ఇలాగే ఇక్కడ వరకు అల్లింది. ఈసారి కిందకి అల్లిస్తున్నాను కొనలు, నాకు కోసుకోవడానికి యూజ్ ఉంటుందని. ఇక్కడ ఒకే చోట ఎన్ని ఉన్నాయో చూడండి, 1 2 3 4 కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇదంతా పోతుంది. కాకపోతే మనం ఇక్కడ తోటకూర వేసాను, ఇందులో అగాకర పాదులు పెట్టాం కదా, అప్పుడు కొంచెం కాసింది. కానీ మళ్ళీ ఇప్పుడు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా పాకుతుంది చూడండి పాదు. కాస్తుందో లేదో తెలియదు కానీ పాదు అయితే వచ్చింది, మీదకి వెళ్ళిపోతుంది.
4 రకాల వంకాయలు అయితే కోసాను. ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం కొంచెం బీన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా వంకాయలు, కాకపోతే ఇప్పుడు కొయ్యట్లేదు. అలాగే నేను కొత్తిమీర, చుక్కకూర అన్నీ పెట్టాలని అసలు గార్డెన్లో ఈరోజు హార్వెస్ట్లు, అలాగే కొంచెం గార్డెన్ పని, అదే నార్లు అయిపోయడం అన్నీ పెట్టుకొని వచ్చానమాట. ఏమైందంటే యాక్చువల్గా 4 రోజుల నుంచి హెల్త్ బాగాలేదు, దానికోసం టాబ్లెట్ వేసుకుంటే రియాక్షన్ వచ్చిందన్నమాట. ఓకే గార్డెన్లో తిరిగితే తగ్గిపోతుందిలే అని వచ్చేసాను, కానీ కళ్ళు తిరిగిపోతున్నాయి, వెళ్ళిపోవాలి, అందుకని ముగించాను. ఇక్కడైతే టమాటో వేసాను కదా, ఇది చెర్రీ టమాటో మామూలు టమాటో తెలియదు కానీ పై పైకి పాకుతోంది. చూడండి ఎంత పొడవైందో. నేనైతే అక్కడ లాంగ్ బీన్స్కి బీరకాయలకి వైర్లు కట్టాను కదా, దానికైతే కట్టేశాను. నాకు ఆ ముందు మాట్లాడిన మాటలు కూడా ఏం మాట్లాడానో ఎలా మాట్లాడానో కూడా తెలీదు, మాటలు తడబడ్డాయి. అందుకే ఈ వీడియోలో కూడా లైవ్లోనే మాట్లాడాను, కానీ ఏం మాట్లాడానో కింద మీద మాట్లాడానమాట. అందుకని తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ చెమటలు పట్టేసి నీరసం వచ్చేస్తుంది అనమాట. ట్యాబ్లెట్లు పడవు నాకు, అది రియాక్షన్ వచ్చి అలా అయ్యింది. ఇక్కడైతే టమాటా నార వేసాను కదా, అదైతే వర్షానికి పాడైపోయింది చూడండి ఎలా అయిపోయిందో. కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. ఇంకా నేను అరేంజ్ చేసిన టబ్బుల్లో వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ కూడా టమాటా నార వేసాను, ఇది కూడా అలాగే అయిపోయింది.
కొంచెం పొడవైనవన్నీ తీసేసి పాతేసుకోవాలన్నమాట. ఆ పక్క దాంట్లో వంగనార వేసాను. ఈ వంగనార కూడా 4-5 ఆకులు వచ్చినాయి, పాతేసుకోవాలి. మిగతాయి కొంచెం డల్గానే ఉన్నాయి. ఇంకా వర్షం పడకపోతే పర్వాలేదు, అవి బతుకుతాయి అన్నమాట. లేదు అంటే కొంచెం డల్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే బీర, బెండ మొత్తం చాలా రకాలైతే వేసాను. ఉన్న వారం రోజులైతే పెద్ద వర్షాలు కాదు, అలానే ఎండ లేదు. ఆ ముసురుకి ఏమొచ్చి పురుగు పట్టింది గార్డెన్లో, అన్నీ తినేసినాయి. మిరపకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. మిరపకాయలు మాత్రం చాలా బాగా కాస్తున్నాయి ఎక్కడ వేసినాయి అన్నీని. ఇంకా కొన్ని వంకాయలు అయితే కోసాను కదా, ఈ సైజు వంకాయలు అయితే ఇంకా ఉన్నాయి మనకి చెట్లకు, ఇంకోసారి కోసుకోవడానికి అయితే వస్తాయి. ఇంక ఇప్పుడు వేస్తాను మళ్ళీ వంగ చెట్లు. ఇక్కడైతే బీర మొత్తం అన్ని టబ్బుల్లో బీర వేసాను కదా, కోళ్ళ టబ్బుల్లో అన్నీ కొంచెం పురుగు పట్టాయి, అట్లకైనా స్ప్రే చేయాలి. ఇక్కడైతే నాకు ఫస్ట్ వేసిన టమాటా చెట్టు 2 కాయలు అయితే దొరికాయి. 2 కాదు 3 అనుకుంటా, 3 ముగ్గినాయి. కోద్దాం, ఎన్ని ఉన్నాయో చూద్దాం. నాకైతే 2 కనిపిస్తున్నాయి. ఇక్కడ వేర్లు వచ్చాయి కదా, ఇక్కడికైతే కట్ చేసి మనం ఇంకో పాతుకుంటే ఇంకో మొక్క అవుతుంది. కాకపోతే చెట్టుకి ఆకుముడత తెగిలేదో వచ్చిందన్నమాట. ఇంక ఈ చెట్టు ఈరోజు తీసేస్తాను కాయలు కోసాక. నాకైతే 2 కనిపిస్తున్నాయి, ఎన్ని ఉన్నాయో చూద్దాం. ముగ్గిపోయాయన్నమాట బాగా. వర్షం పడుతుందని ఇటువైపు రాలేదన్నమాట. స్టార్టింగ్లో నేను వేసాను, దీంతో పాటు వేసిన బ్యాచ్ మొత్తం అన్నీ ఉంటే బోల్డ్ టమాటా పళ్ళు కాసి ఉండేది. కొంచెం దోరగా ఉంది ఇది. ఇంకా చెట్టు ఎలాగో తీసేస్తున్నాను కదా అని ఇంకా కోసేసాను అనమాట. ఇంకా టమాటాలు దెబ్బతిన్నాయి. ఇంక ఇక్కడైతే నేను బీర, ఆనప అన్నీ పెట్టాను కదా, అయితే బీర అయితే పాకుతోంది, ఆనప అయితే ఇంకా కుళ్ళిపోయినాయి ఆనపపాదులన్నీ. ఎందుకంటే నేను ఒంట్లో బాగాలేదని బయటికి రాలేదు. కుర్తీ గంజి అన్నీ లిక్విడ్స్ అన్నీ రకరకాలు తయారు చేస్తాం కదా, అందులో వాటర్ కలపకంటే డైరెక్ట్ పోసేశారు, అందుకని పాడైంది. కళ్ళు తిరుగుతున్నాయని ఇక్కడ చాలాసేపు నిలబడిపోయి ఉండిపోయాను అనమాట. తర్వాత వెళ్ళిపోయాను లోపలికి. ఇంకా ఎలాగోకలా ముగించాను ఈరోజు వీడియో. మీరు అడ్జస్ట్ అవ్వండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొన్ని చోట్లయితే నేను ఏం మాట్లాడానో ఎలా తీసానో కూడా గుర్తులేదు. అంత హెల్త్ బాగాలేని మానేయొచ్చు కదా అనుకోవచ్చు మీరు. అంటే డాక్టర్ ఏమన్నారంటే ట్యాబ్లెట్ పడలేదు పడలేదు అని కూర్చుంటే ఇంకొంచెం పడలేనట్టు అనిపిస్తుంది, మీరు మర్చిపోయి పని చేసుకోండి, ఆ ఫీలింగ్ ఏమి ఉండదు అని అన్నారు. అందుకని ప్రయత్నించాను, కానీ నాకు అలా ఏం కాదు, ఎంత మర్చిపోదాం అన్నా కడుపులో తిప్పేసి ఇంకా ఇకారంగా ఇకారంగా అయిపోద్ది అన్నమాట ట్యాబ్లెట్స్ పడక. ఎలాగో ఒకలాగా ఇంక వీడియో ముగించి వెళ్ళిపోదాం అని చెప్పి ఓపిక పట్టాను. కాకపోతే ఏం మాట్లాడానో గుర్తులేదు అన్నమాట ముందుని.
ఈ ఆనపాదులు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను అవి పాడైపోయాయి కదా, ఈసారి మొన్న మొక్కలతోని ఈ చిన్న చిన్న ఇలా బ్లాక్వి వచ్చాయన్నమాట. బ్లాక్ పాట్స్ చిన్న చిన్నవి చూస్తున్నారు కదా ఇవి, వీటికి సాయిల్ మిక్సింగ్ ఎత్తించి ఉంచాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా డ్రమ్ములో వేసేయకుండా ఈ చిన్న చిన్న ఆ చిన్న బుట్ట ఉంది కదా, ఆ చిన్న ఏమంటారు కుండి, ఆ చిన్న చిన్న ప్లాస్టిక్ బుట్టలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అది పట్టినంత గొయ్యి తీస్తున్నాను. ఆ గొయ్యి చిన్న గోతులు తీసి ఆ గోతుల్లోనేమో ఈ ప్లాస్టిక్ బుట్టలు పెట్టేసి అందులో వేస్తాను అనమాట ఈసారి విత్తనాలు. ఎందుకంటే మనం ఇచ్చే లిక్విడ్స్ అన్నీ ఈ పెద్ద డ్రమ్ము కదా, వేస్తూ ఉంటే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అంత పెద్ద డ్రమ్ములో వాటర్ వేస్తే తడి కూడా ఎక్కువసేపు ఉండట్లేదు. మనం పెట్టే గింజ చుట్టూ తేమ అన్నది ఉండట్లేదు అన్నమాట. ఎందుకంటే చాలా పెద్ద టబ్బు కదా, డ్రమ్ము కదా. మొక్కలు పెరిగాకైతే బాగుంటుంది కానీ వేర్లు రాకముందు అయితే బాగోదు. అందుకని ఇంతకుముందు అయితే పేపర్ గ్లాసులు పెట్టి వేసేదాన్ని. ఆ పేపర్ గ్లాసులు కొంచెం మొక్క పెద్ద అయ్యాక నానిపోయి మట్టిలో కలిసిపోయేవి. ఇంక ఇప్పుడు వీటికి అడుగుని హోల్స్ చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట ఈ చిన్న చిన్న పార్ట్స్కి. అందుకని ఇలా సెట్ చేశాను. చక్కగా ఈ ఐడియా బాగుంది. ఇందులో అయితే మొక్క పెరిగే వరకు మనకు తేమ ఉంటుంది, మనం ఇంక తీయక్కర్లేదు. ఆ వేర్లు అట్లా అడుగు నుంచి వేర్లు అయితే వెళ్ళిపోతాయి అడుక్కి, ఇంక బుట్ట ఎలా ఉంచేయచ్చు. అందుకని చెప్పి ఆ బుట్టకు అడుగుని మీకు చూపిద్దాం అనుకున్నాను. మొత్తం కిందని మొత్తం అంతా హోల్సే, మొత్తం గ్యాప్ ఎక్కువ ఉంది. ఇంత పెద్ద డ్రమ్ములో వాటర్ వేస్తే ఏమవుతుందంటే అడుక్కి వెళ్ళిపోతుంది, మొక్కకి అందడం లేదన్నమాట. ఒక 10 ఆకులు వచ్చే వరకు మొక్కకు తేమ సరిపోదు. ఇంకా ఆ వాటర్కి అందులో చిన్న అక్కడ పెట్టాను డొక్కు, అందులో పడుతుంది, అది తీసుకొచ్చి మళ్ళీ ఇట్లా వేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మనం 2 డ్రమ్ములు పెట్టాం కదా ఇలాంటివి, ఈ డ్రమ్ములో కూడా ఇలా పెట్టేస్తాను అనమాట. ఇందులో ఒక దాంట్లో ఆనబాన, ఒక దాంట్లో బీర పెడతాను. చుట్టూ ఇలా పెట్టేద్దాం డ్రమ్ములో. నాకు ఇప్పుడు ఈ మొక్కలు చచ్చిపోయి ఇలా వచ్చింది ఐడియా, ఇంతకు ముందు ఉంది కానీ ఆలోచించాను అనమాట. ఇప్పుడు ఇంకా పెట్టలేదు. ఇంక ఈరోజు విత్తనాలు పెట్టే కార్యక్రమం ఆపేసాను అనమాట. ఇంక ఈ వీడియో ఇలా ఇవన్నీ చేసి ముగించాను. ఇక్కడ యాపిల్ బేర్ ముందు పాతనివి చక్కగా కాయలు వచ్చేసాయి చక్కగా. అప్పుడే ఇంత చిన్న మొక్కకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అంటే కాయలు అంటే చిన్న చిన్న పింజలు ఉన్నాయి. ఇంకా అవి పెరుగుతాయో రాలిపోతాయో మనకు తెలియదు కానీ చెట్టు నిండా చిన్న చిన్న పింజలు అయితే చాలా ఉన్నాయి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంక ఇక్కడ పెట్టిన వీడియోలో ఇక్కడ ఆర్చిడ్స్ అవి ఉండే కదా, అవి తీసేసి ఈ చిన్న చిన్న టబ్బుల్లో మిరప మొక్క, ఇందులో మిరప మొక్క ఉంది ఇక్కడ పెట్టాను. అవతల టబ్బులో అల్లం ఉంది, అల్లం హార్వెస్ట్ చేద్దాం తెచ్చానమాట. ఈ మిరప చెట్టు కాయలు చూస్తే మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి ఇగో గుత్తులు గుత్తులు మొక్క సన్నగా చిన్నగా ఉంది కానీ కాయలు అయితే మాత్రం గుత్తులు గుత్తులు ఏకంగా. ఇంకా 2 పళ్ళు అయితే ఉన్నాయి దీన్ని. ఆ పళ్ళు తీసి మళ్ళీ మనం నారు పోసుకుందాం. ఈ రకం చాలా బాగుంది. అల్లం హార్వెస్ట్ చేద్దాం తెచ్చాను ఆ బుట్ట, ఇంకా ఏదేదో అవుతుంది ఎందుకులే మళ్ళీ పడతానేమో అని చెప్పి కొన్ని పనులు అయితే ఆపేసాను. విత్తనాలు పెట్టడం, అల్లం హార్వెస్ట్ చేయడం ఇవన్నీ ఆపేసాను. ఈ వీడియో నేను సండే షూట్ చేస్తున్నాను. ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, ఓకేనా. ఇది మాట అల్లం. అల్లం తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఆపేసాను అనమాట. ఈ రోజుకి ఇంక ఈ వీడియో ముగించేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. వీడియోలు చూసి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మధ్యన వ్యూస్ బాగా తగ్గిపోయి ఎందుకో తెలియదు, కారణం అయితే తెలియదు నాకు. వ్యూస్ అయితే చాలా తగ్గిపోయి. చూడండి అల్లం ఇంతకన్నా ఉంచితే కుళ్ళిపోతుంది మాట, తీసేయాలి. ఇంకా పక్కనే పసుపు మొక్క కూడా ఉంది, అది తీయను, అల్లం ఒకటే తీస్తాను. చూడండి ఎంత పొడవైపోయిందో చిన్న టబ్బులో. తీసేసి మళ్ళీ మనం ఆ ఆకులు వాడేసుకొని ఆ చిన్న చిన్న కొమ్ముల్లాగా మళ్ళీ పెడితే మళ్ళీ అల్లం ఊరుతుందన్నమాట. ఇక్కడ పెట్టాను అటో టబ్బు ఇటో టబ్బుని. ఇంక ఇక్కడ ఇలా ముగించుకొని వస్తుంటే ఇక్కడ ఇంతకుముందు ఏరియాలో రైన్ లిల్లీసు, అమర్ లిల్లీసు, ఏవో రకరకాల లిల్లీసు, రజనీకాంత్ ఏదో అంటారు అవి చాలా రకాల ఏరియాలో నేలను వేసాను కదా మీతో. అప్పుడు ఆ వీడియో చేసినప్పుడు అప్పుడు నేను ఏమన్నానంటే ఈ ఏరియా అంతా మొత్తం ఈ దుంపలతో నింపేస్తాను, చాలా బాగుంటాయి పువ్వులు అని చెప్పాను. కానీ చిన్న చిన్న పాము పిల్లలు దూరుతున్నాయి వాటిలో, గుబురుగా అయిపోయి, అందుకని చెప్పి కిందనే తీసేసి పిక్కేసాము. అయినా కూడా అడుగునున్న దుంపలు ఇలా బయటకు వచ్చి పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇప్పుడు ఇది తవ్వేమంటే 4-5 అడుగుల లోపల అయితే ఉంటాయి దుంపలు, బయటనైతే ఉండవు. వాటి మీద బోల్డ్ మట్టేసి పెక్కేసి బ్లాక్ షీట్ వేసి పెక్కేసి ఎన్నో చేసాం, అయినా సరే వచ్చేస్తున్నాయి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.